ఇప్పుడు NTR గారి కడుపున పుట్టడం అనేది ఒక వరం అని చెప్పాలండి.
అవునండి.
మీరందరూ ఎలా ఫీల్ అవుతుంటారు అసలు?
అంతేనండి, మా అదృష్టం అండి అది.
హ్మ్.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యం ఈ జన్మలో ఆయనకి బిడ్డలను అయిపోతాను.
హ్మ్. అదే. హ్మ్.
అంతే, we are so fortunate.
అదే. పీతాంబరం గారు కూడా ఇంటికే వచ్చి మేకప్ వేసేవాళ్ళంట కదండీ!
అవునండి. అవునండి.
హ్మ్.
ఇక్కడ ఒక చిన్న ఇది ఉందండి.
హ్మ్.
అప్పుడు హరిబాబు గారు అని మెయిన్ పెద్ద మేకప్ మ్యాన్ అండి, ఆయన సూపర్ స్టార్, ఆయన ఫీల్డ్లో ఆయన సూపర్ స్టార్.
అవును. అవును. మేకప్ మ్యాన్ అంటే అవును. హ్మ్. ఆ రోజుల్లో.
పీతాంబరం గారు ఆయనకు అసిస్టెంట్.
అసిస్టెంట్ అదే.
సో ఆ రోజుల్లో ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు పీతాంబరం గారు ఇంటికి వచ్చి మేకప్, అది కరెక్ట్.
హ్మ్.
కాకపోతే ఆ రోజుల్లో హరిబాబు గారితో మేకప్ వేయించుకోవాలంటే ఆయన ఇంటికి వెళ్ళేవారండి.
అట్లాగా?
హరిబాబు గారి ఇంటికి వెళ్ళేవారు అందరూ, అక్కడ లైన్గా నిలబడేవారండి.
హ్మ్. ఆహా!
ఆయన ఒక్కొక్కరికి మేకప్ వేసి పంపించేవాడు ఆయన. సో నాన్నగారు ఏంటంటే ఆయన మీకు తెలుసు కదా, ఆయన టైం అంటే టైము, అంతా కరెక్ట్గా ఎవరు ఏమన్నా అది.
అవును. అసలు ఎవరు చెప్పినా, ఎవరి నోట విన్నా అదే.
ఆయన ఏం చేసామంటే అందరికంటే ముందు వేయించుకోవాలని వెళ్ళిపోయి ఆయన డోర్ దగ్గర పడుకునేవాడండి ఆయన నాన్నగారు. ఇది ఎవరికి తెలియదు ఇవన్నీ.
ఓకే. ఆహా!
సో ఆయన గుమ్మం దగ్గర పడుకుని ఆయన తలుపు తీయగానే ముందు ఈయన మేకప్, ఈయన కనపడేవాడు, ఈయన మేకప్ వేసి అప్పుడు పంపించేవారు.
ఓకే. అప్పుడు మేకప్ మ్యాన్‌కి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళంట కదండీ!
ప్రతి టెక్నీషియన్కి అండి, మేకప్ మ్యాన్కి కానివ్వండి, కెమెరామెన్కి కానివ్వండి.
ఆ! ఓకే.
ఆ రోజుల్లో కెమెరామెన్ అంటే చాలా, ఇప్పుడు మా రెహమాన్ గారు ఉండారు, ఆయన డేట్ల కోసం వెయిట్ చేసేవారండి.
హ్మ్. అట్లాగా?
మా కెమెరామెన్ ఆయన స్క్రీన్ ప్లే కూడా ఆయనే రాసేవాడు, షార్ట్ డివిజన్ ఆయనే చేసేవాడు.
హుహు.
So ఆ రోజుల్లో అట్టా ఉండేదండి.
okay. హ్మ్.
ఇక పోను పోను మారిపోయింది, అంతా మారిపోయింది.
అదే. హ్మ్. మరి ఉదయం టిఫిన్ ఎప్పుడు చేసేవాళ్ళండి? ఎన్ని గంటలకు చేసేవాళ్ళు? భోజనం అంటారు కొంతమంది. కొంతమంది.
అంటే ఉదయం అండి, ఆయన పైనుంచి కిందకి రా, మీకు చెప్పాను ఈ అరగంట టైం మా అమ్మగారు ఆయన కలిసి మాట్లాడుకునే ఆ అరగంటలో ఆయన టిఫిను అనుకోండి, భోజనం అనుకోండి అయిపోయేదండి.
హ్మ్. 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 ఓకే.
టేబుల్ దగ్గర కూర్చుని తింటూ కుటుంబ వ్యవహారాలన్నీ మాట్లాడుతూ
హ్మ్.
అదే అండి.
అదే.
మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఆయన కిందకి రాగానే మొత్తం చేసేవారు.
హ్మ్. కానీ ఒకే రోజు 2, 3 సినిమాల షూటింగ్‌లో పాల్గొనేవాళ్ళు అంటారండి.
అవునండి,
అసలు ఎట్లా ఒక పాత్ర నుంచి ఇంకో పాత్రలోకి డైవర్ట్ అవ్వటం అనేది చాలా కష్టం కదా!
అదే అండి. అది అది ఇదండి అలవాటు చేసుకునే దీని ఇక అది తప్పదు.
హ్మ్.
అది ఒక మాస్ హీరోకి 3 షిఫ్ట్లు చేసేవారు ఆయన, 3 షిఫ్ట్లు.
అదే. ఆ!
సో అది అలవర్చుకున్నారు ఆయన.
అదే.
ఎవరైనా సరే ఆ రోజుల్లో అట్లా అది అట్లా ఉండేది.
హ్మ్.
అది
మిమ్మల్ని ఏమని పిలిచేవాళ్ళండి?
మోహన్ అనేవారు, లేదంటే నానా అనేవారు.
హుహు.
ముద్దు ఎప్పుడైనా ఆప్యాయంగా నాన్న ఎట్రా మోహన్.
నాన్న అనేవాళ్ళు. హుహు.
హ్మ్.
అదండి. అదే.
మరి మీ అమ్మగారి గురించి చెప్పండి. అసలు మిమ్మల్ని పెంచే విధానం గాని, మీరు చెప్పారు కదా! నాన్నగారు షూటింగ్‌కెళ్ళిపోతే.
ఆవిడ అసలు ఏం చెప్పమంటారు, ఆవిడ ఒక దేవత అండి. లైక్ మా నాన్నగారికి పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ అండి.
హ్మ్.
ఆయన వర్క్‌లో ఆయన బిజీలో ఆయన ఉండేవారు.
అదే.
ఇక మా పోషణ, మా ఆలన, లాలన అంతా మా అమ్మగారు.
హ్మ్. ఓకే.
మేము 11 మంది బిడ్డలమండి ఆవిడకి.
అదే. అవును. హ్మ్.
అండ్ ఒక్కొక్క బిడ్డకి సంవత్సరం తేడా అండి.
ఓకే.
ఒక్కొక్క బిడ్డకి సంవత్సరం తేడా.
అదే.
సో, ఆవిడ ఎట్టా అనేది ఇప్పుడు అంతమంది ఒక
మరి ఎంత స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళనేది అర్థమవుతుంది కదా!
ఫ్యామిలీని మరి చూసుకోవడం అంటే అఫ్‌కోర్స్ ఇంకో మా అన్నయ్య ఉండేవాడు రామకృష్ణ అన్నయ్య.
హ్మ్. హ్మ్.
ఆయనతో మేము 12 మంది.
ఓకే. అదే.
12 మంది. సో, ఆవిడ బాగా ఇటు నాన్నగారిని కానివ్వండి, మమ్మల్ని కానివ్వండి చూసి మేము స్కూల్స్‌కెళ్ళటం వెళ్ళటం.
హ్మ్. మీ నాన్నగారు లేచిన వెంటనే మా అమ్మగారు లేచేవాళ్ళా?
నాన్నగారు లెగవగానే అమ్మగారు లేచిపోయి అమ్మ ఆవిడ పనిలోకి ఆవిడ వచ్చేసేవారు.
హుహు.
ఆవిడ చేత్తో ఆవిడే వండేది.
అట్లాగా?
ఆవిడ చేత్తో అంత ఎర్లీ మార్నింగ్ నాన్నగారు కూడా ఆవిడ వండి పెడితేనే తినేవాళ్ళు.
హ్మ్. ఆ చేతి వంట తిని ఎళ్ళేవాళ్ళు. హుహు.
అది.
షూటింగ్‌కి ఈ భోజనం వచ్చేదండి అక్కడ వేరే?
షూటింగ్‌కి మెయిన్ ఏంటంటే అసలు ఆయనకి ఏదైనా కావాలనుకుంటే పంపించేవారండి.
హ్మ్.
లేదంటే అక్కడే చేసేవారండి.
ఓకే.
బట్ ఎక్కువగా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేదండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన కొన్ని ఇవి ఉండేవి.
ఓకే.
డైట్ తీసుకున్నాడు.
హుహు. ఓకే.
సో, అంటే ఆ పాత్రని బట్టి అండి, అది కూడా.
అదే.
ఆ పాత్రని బట్టి డైట్ చేసేవారు, తీసుకున్నాడు.
అదే.
ఆ రోజుల్లో పౌరాణికాలు, జానపదాలు అంటే పౌరాణికాలు తినేవారండి.
అంటే పౌరాణికం అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కాదంటున్నారు.
కాకపోతే ఏంటంటే దేవుడి పాత్రలు వేసేవాడు అస్సలు తినేవారు కదండి.
హ్మ్. ఓకే.
రాముడు కానీ, కృష్ణుడు కానీ అటువంటి క్యారెక్టర్స్ వేస్తే అసలు ఆయన నాన్ వెజ్ ముట్టుకునేవాడు కాదు.
హ్మ్.
అండ్ చాలా నిష్టగా ఉండేవాడు అండి ఆయన ఆ క్యారెక్టర్స్ వేసేప్పుడు.
ఓకే. హ్మ్.
ఆయన రాముడు కానీ, కృష్ణుడు కానీ క్యారెక్టర్ వేసేప్పుడు ఆయన కటిక నేల మీద పడుకునేవాడు అండి.
అట్లాగా?
కింద చాపేసుకుని అసలు పడుకునేవారు. అసలు నాన్ వెజ్ అనేది ముట్టుకునేవారు కాదు.
హ్మ్.
అంత నిష్టగా చేసేవారు క్యారెక్టర్.
ఓకే.
అదండి.
హ్మ్.
దాంట్లో నేను అదే మీరు వేరే దుర్యోధనుడు పాత్ర కానివ్వండి, రావణాసురుడు పాత్ర కానీ సృష్టిగా తినేవాడండి.
ఓకే.
సృష్టిగా. అది కూడా ముద్దపప్పు అది బాగా.
హ్మ్.
సో, మీకు ఒకే దీని మీద ఆ డిఫరెన్స్ తెలుస్తుందండి. కృష్ణుడికి, దుర్యోధనుడికి పాండవీయం కానివ్వండి, ఏ సినిమాలు కానివ్వండి, మీరు చూడండి ఆహారంలో అసలు దుర్యోధనుడికి కానివ్వండి, కృష్ణుడికి కానివ్వండి మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
అవును. హ్మ్. అదే.
ఆ నడకలో కానివ్వండి, ఆ గాంభీర్యం.
అవును.
దుర్యోధనుడు అంటే రాజసం అదంతా ఉట్టిపడేది.
హ్మ్. అదే.
కృష్ణుడు అంటే ఆ పేడితనం, ఆ నడకలో.
అదే. అవును.